Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో అటుకులతో దోశని ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు: రెండు కప్పుల బియ్యం, మెంతులు, హాఫ్ కప్పు మినపప్పు, మజ్జిగ, అలాగే ఒక కప్పు అటుకులను కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో రెండు కప్పుల బియ్యాన్ని వేసుకొని అలాగే ఒక కప్పు అటుకులను కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని శుభ్రమైన నీటితో రెండు మూడు సార్లు కడగండి. ఇలా రెండు మూడు సార్లు కడిగినట్లయితే కనుక మురికంతా పోయి తెల్లగా వస్తాయి. ఇలా కడుక్కున్న బియ్యాన్ని మజ్జిగలో వేసుకోవాలి. ఇలా మజ్జిగలో వేసుకున్న బియ్యాన్ని బాగా కలిసేట్టుగా కలపండి. ఇప్పుడు రెండు స్పూన్ల మెంతులు, అరకప్పు మినపప్పును కూడా వేసుకొని అంతా బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని నాలుగు గంటల పాటు మూత పెట్టి అలాగే ఉంచండి. ఇప్పుడు నాలుగు గంటల తర్వాత ఇలా నానిపోయి ఉంటుందండి. దీన్ని మిక్సీలో వేసుకొని బాగా మెత్తగా దోశ పిండిలాగా దోశకి సరిపడినంత కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మనం గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో పిండికి సరిపడినంత సాల్ట్, అలాగే వంట సోడాను కూడా వేసుకొని కలిపి ఎనిమిది గంటల పాటు మూత పెట్టి ఉంచాలి. ఎనిమిది గంటల తర్వాత ఇలా బబుల్స్ వచ్చేసి ఉంటుందండి పిండి. ఇప్పుడు దోశ వేసుకోవడానికి రెడీ అయిపోయినట్టే. స్టవ్ మీద పెనం పెట్టుకొని వేడి చేసుకుందామండి.
చాలామంది దోశ పెనానికి అంటుకుపోతుంది అని అంటారు కదా, అలా అంటుకోకుండా ఉండాలంటే ఇలా ఉల్లిపాయని సగానికి కోసి సగానికి కోసి మనం పట్టుకొని ఇలా రుద్దేటప్పుడు చేయి కాలుతుంది కదా, అందుకని నేను ఫోర్క్ గుచ్చానండి. ఇలా ఒకసారి రుద్ది గనక దోశ వేసినట్లయితే అసలు అంటుకోకుండా వస్తాయి. ఇప్పుడు కొద్దిగా నూనె వేస్తున్నాను. దోశ బాగా కాలిన తర్వాత తిరగబెట్టుకోండి. తిరగబెట్టి మనకి రెడీ అయిపోయిన తర్వాత తీసేసుకోవడమే. ఇంతేనండి, దోశ రెడీ అయిపోయింది కదా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మా నోటిఫికేషన్ కనుక మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.